ప్రసాద్ మల్టీప్లెక్స్లో ఇప్పుడే మనం వెళ్తున్నాం. ఒకటి గంటల ఐదు నిమిషాలకి షో అనమాట. మనం screen number five, executive G fourteen మన seat number. Excited to watch Devara first day first show. రాగానే నాకు ఎలా అనిపించిందో అలా జెన్యున్గా నా మాటలలో మీకు చెప్తా. ఈ రివ్యూలు గివ్యూలు అని దానికి ఏం పేర్లు పెట్టేది లేదు, జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే. దేవర నేనైతే ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నా. సరదాగా మెట్లు ఎక్కుంటే వెళ్దాం మనము. చాలా అంటే చాలా మంది క్రౌడ్ ఉన్నారు. అన్న నీకు టికెట్ ఎలా దొరికిందని మీరు అడగొచ్చు. ఇక్కడికి వచ్చిన వచ్చి ఆ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇస్తురని కొంతమంది అంటే, ఒక అన్న నా దగ్గర టికెట్లు ఉన్నాయి అన్న ఫోర్ ఫిఫ్టీ అన్నాడు. తీసుకున్న తర్వాత చూసిన దీని మీద నాలుగు వందల పదమూడు రూపాయలు ఉంది అని. అన్నది నాలుగు వందల పదమూడు రూపాయలు ఉంది అంటే నాకు కూడా ఒక ఆయన నాలుగు వందల యాభైకి అమ్మిండు అన్న అన్నాడు. It's okay అన్న అని తీసుకోవడం జరిగింది. ఎందుకంటే దొరకడమే great actually. Mass multiplex mass ఇది. ఓకేనా, చలో సినిమా చూడడానికి వెళ్తున్నా, మళ్ళీ వచ్చినాక చెప్తా.